వెళ్ళి రంగులు మార్చే ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడే విధంగా ఉంది వీళ్ళ మాటలకి. వీళ్ళని తలుచుకుంటే ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడుతుంది. ఎందుకంటే వీళ్ళు అధికారం Congress పార్టీ ఏర్పాటు చేసిన మొదటి రోజు నుంచి ఈ ప్రభుత్వం ఉండదు, వీళ్ళు లొకలొకలు బయటపడితే వీళ్ళు కొట్టుకుంటారు అని మొదలుపెట్టి మా నాయన ముఖ్యమంత్రి అయితే మొదలుపెట్టి రైతులకు అన్యాయమైంది, ఉద్యోగులకు అన్యాయమైంది, నిరుద్యోగులకు అన్యాయమైంది, మహిళలకు అన్యాయమైంది అని ఒక్కొక్కటి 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 పెట్టుకుంటూ వచ్చారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ వచ్చారు. ఏది ప్రజలు నమ్మలా. ఎక్కడ మా ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం బ్యాలెన్స్ అవుట్ కాకుండా ఎక్కడ తప్పు చేయకుండా ప్రజల మీద ప్రజా పాలన మీద దృష్టితో ఏకాగ్రత చిత్తంతో మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రజలు శభాష్ అనిపించుకుంటున్నారు. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కేటీఆర్ గారికి, ఈ ఏ రాజకీయాలు గర్వం ఒక వ్యక్తిని అధపాతాళాన్ని తొక్కేస్తుంది. ఒక గర్వం ఒక వ్యక్తిని అధపాతాళాన్ని తొక్కేస్తుంది. కేటీఆర్కి గర్వమే కాదు, గర్వము, కొవ్వు, అధికార మదము, నోటి దూల లేనిది లేదు, అన్నీ ఉన్నాయి. అందుకే నీ పరిస్థితి అట్టుంది. ఈరోజు ఒక పిచ్చి కుక్క లెక్క మీడియా ముందుకు వచ్చి పిచ్చో లెక్క ఊగిపోతున్నావు. కానీ మా ముఖ్యమంత్రి గారు అది కాదు, మా ముఖ్యమంత్రి గారు ధైర్యం. అదేవిధంగా ధైర్యం కూడా చెప్తున్నా, మళ్ళీ ధైర్యం కూడా ఒక్కటి చాలు, ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా సాధించడానికి. దానికి ఉదాహరణ మా రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు మీరు ఇరికిచ్చిన మోసం కేసులో జైలుకెళ్ళి ధైర్యంగా బయటకు వచ్చి తొడగొట్టి మీ పాలన అంతమొందిస్తా, మీ గడిల పాలనని కూకటి వేలతో పెకిలిస్తా అని ఆ రోజు చెప్పి తొడగొట్టి Congress పార్టీ లేదు అన్న Congress పార్టీలో జాయిన్ అయి ఈరోజు మీ మెడలు వంచి మీ ప్రభుత్వాన్ని దించి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. ఇదొక్కటే ఉదాహరణ. మీరు అంటున్నారు కదా రేవంత్ రెడ్డి గారిని లీకు వీరుడని, లీకు వీరుడు కాదు రేవంత్ రెడ్డి గారు, పోరాట యోధుడు. ఈరోజు భారతదేశంలోనే పోరాట యోధుడు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అతి చిన్న వయసులో, అతి తక్కువ కాలంలో ఒక సామాన్య కుటుంబం నుంచి 2005లో జడ్పీటీసీగా జీవితాన్ని ప్రారంభిస్తే 2023 డిసెంబర్ కల్లా కేవలం 18 నెలల 18 సంవత్సరాల కాలంలో, కేవలం 18 సంవత్సరాల కాలంలో ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఒక రాష్ట్రానికి, ఒక జాతీయ పార్టీ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసింది అంటే ఆయన లీకు వీరుడా, పోరాట యోధుడా? అరే సన్నాసి కేటీఆర్ తెలుసుకో, రేవంత్ రెడ్డి గారు పోరాట యోధుడు. ఆయన మా అందరికీ యూత్ ఐకాన్. ఈరోజు భారతదేశంలోనే రాజకీయాలు వద్దు అనుకున్న యువతకి, రాజకీయాలు వద్దు, దరిద్రమైన రాజకీయాలను మాట్లాడుతున్న యువతకి ఒక ఆదర్శప్రాయుడుగా, ఒక యూత్ ఐకాన్ లాగా ఈరోజు మా ముఖ్యమంత్రి నిలబడ్డాడు. భారతదేశంలోనే ఎవరూ ఊహించిన విధంగా telangana రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దబోతున్నాడు. ఎవరు ఊహించిన విధంగా ఒక స్కిల్ యూనివర్సిటీ, ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఒక మూసీ ప్రక్షాళన, ఒక హైడ్రా, ఒక త్రిబులారు, ఇలా చెప్పుకుంటూ పోతే 20 పథకాలు నేను కంటిన్యూ చెప్తా. ఇవన్నీ ప్రవేశపెట్టి భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా telangana రాష్ట్రాన్ని నిలబెట్టబోతున్నాడు. ఇలాంటి వ్యక్తి కాబట్టి కేటీఆర్ నీ మాటలు మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మీ పిచ్చి ప్రేలాపలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు చెప్పావా ఇందాక గంజాయి దొరకని బ్యాచ్ లాగా గిల్లగిల్లగిల్లాడుతున్న ప్రెస్ ముందుకు వచ్చి నీ పార్టీ లేదు, నువ్వు లేవు, నీ అధికారం లేదు, నీ పాలన గత పాలనంతా అవినీతి మయం. గతంలో నీ 10 సంవత్సరాల పాలన, మీ నాయన పాలన అవినీతి భయం. ఈ దేశంలోనే దరిద్రమైన పాలన ఏదంటే గడీల పాలన, సెక్రటరీకి రాని మీ అయ్యా అవినీతి పాలన, లక్షల కోట్ల అవినీతి పాలన, ప్రతి పేపరు లీకే, ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్ లీకే. ఇంత దుర్మార్గమైన పాలన ఈ దేశంలో 28 రాష్ట్రాలు, 29 రాష్ట్రాల్లో ఎక్కడా చూడని పాలన మీ అయ్య మాకు telangana ప్రజలు చూపించాడు. ముగ్గురు ఇంజనీర్లు అరెస్ట్ చేస్తే 1000 కోట్లు దొరికినాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కాళేశ్వరంలో ఏ లెవెల్లో అవినీతి జరిగిందో, ఎన్ని లక్షల కోట్ల దోచుకున్నారు. ఇప్పుడు మీరు డబ్బు కాపాడుకోవాలి, మీకు అధికారం కల, మీ ప్రభుత్వం వస్తుందన్నది పిచ్చి మాట, అసలు మీ పార్టీ ఉంటుందనేదే పిచ్చి మాట. ఇంట్లో ఉన్న నీ చెల్లె నిన్ను నమ్మట్లేదు, మీ నాయన నమ్మట్లేదు. మీ చెల్లె బయటకు వచ్చి ఏం చెప్తుంది? Congress పార్టీ బ్రహ్మాండంగా బీసీలకు తీసుకున్న నిర్ణయం మంచిగా అయింది, మా పార్టీ ఉండదు, మా నాయన ఆల్రెడీ బీజేపీలో కలిపేయడానికి సిద్ధపడ్డాడు, అందుకే నేను ఎదిరించి బయటకు వచ్చా. సంత తోడబుట్టిన చెల్లెలే నిన్ను నమ్మనప్పుడు ఈ కార్యకర్తలు, ఈ నాయకులు, ఈ telangana ప్రజలు నిన్ను ఎలా నమ్ముతారు కేటీఆర్? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, చెప్పండి, ఎలా నమ్ముతారు నిన్ను? కాబట్టి కేటీఆర్ మాటలన్నీ పిచ్చి ప్రేలాపనలు.
రేవంత్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడే అవాకులు చెవాకులు ఒక పిచ్చివాడి మాట్లాడే మాటల కింద Congress పార్టీ కొట్టేస్తుంది. మీరు ఊహించిన విధంగా ఈ పాలన లేదు. ప్రజల మనోభావాలకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన కొనసాగుతుంది. డ్రగ్ ఫ్రీగా ఈ రాష్ట్రాన్ని నిలబెట్టబోతుంది Congress ప్రభుత్వం. డ్రగ్ అన్న పదం వినపడకుండా తొక్కిపెట్టబోతుంది Congress ప్రభుత్వం. కాబట్టి మీ పగటి కలలు, పిచ్చి కలలు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మానుకోవాలని హితవు చెప్తూ, ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు మీడియా ముందుకు వచ్చి మీ నాయన లెక్క నువ్వు మాట్లాడద్దు. మీ నాయన ఆ రోజు ఏదో ఉద్యమం చేశారు కాబట్టి విలేకరులు సమర్థించారు, telangana ప్రజలు కూడా పెద్ద మనిషి ఉద్యమం చేశాడు, రాష్ట్ర ఏర్పాటులో ఆయన భాగముంది కాబట్టి సహించారు. నీ మాటలు సహించరు, నీకు చెప్పు దెబ్బలు తప్పవు. కాబట్టి కేటీఆర్ గారికి హితవు చెప్తున్నాం, సూచిస్తున్నాం. చదువుకున్న వ్యక్తిగా మాట్లాడి సంస్కారవంతంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక భాష సరిదిద్దుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు మిత్రులు. Thank you very much. అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి కూర్చున్నాక, సీట్లో కూర్చున్నాక ఇంత లక్షల కోట్ల అప్పుండి ఈరోజు అప్పులు తగ్గించారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళి 50,000 కోట్ల రూపాయలకి వడ్డీ తగ్గిస్తే నెలకు 500 కోట్ల రూపాయలు, 600 కోట్ల రూపాయలు సేవ్ అయితే అని చెప్పి ప్రయత్నం చేస్తుంటే బీజేపీ ప్రభుత్వం సహకరించట్లా. 10,000 కోట్ల రూపాయలు కూడా వడ్డీ తగ్గిట్లా. అంటే ఆ రోజు కేటీఆర్ గారు అడ్డగోలుగా ఇచ్చిన దగ్గర అప్పులు తెచ్చారు. ఎంత పర్సెంటేజ్ అంత పర్సెంటేజ్. ఇవాళ రేపు మనం వెహికల్ లోన్ తీసుకుంటే, హౌసింగ్ లోన్ తీసుకుంటే 0.8%, 0.7% తెస్తుంటే వడ్డీ, ఆ రోజు 11%, 12% తెచ్చారు కేటీఆర్, కేసీఆర్. ఆ డబ్బులు అప్పు కడతానికి దిక్కులేరు. అవి కట్టుకుంటూ కొత్త ఉద్యోగ నియామకాలు చేసుకుంటూ, కొత్త పథకాలు ప్రవేశపెడుతూ, అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ, 1వ తారీఖే ఉద్యోగులకి జీతాలు ఇచ్చుకుంటూ, ఇన్ని కార్యక్రమాలు విజయవంతంగా ప్రణాళికాబద్ధంగా ఒక్క రేవంత్ రెడ్డి గారు ఈ Congress ప్రభుత్వం సాధ్యం. అందుకే వాళ్ళు మొదటి నుంచి బావ బామర్ది ఈ ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వం ఉండదు ఎందుకన్నారు? వాళ్ళు ఇంత దుర్మార్గమైన పాలన చేశారు, డబ్బులు లేవు కాబట్టి వీళ్ళ వల్ల కాదనుకున్నారు. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు మా ముఖ్యమంత్రి ఈరోజు. కాబట్టి ఈరోజు telangana ప్రజలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనకి జేజేలు పలుకుతున్నారు. కాబట్టి వాళ్ళ మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కవిత అనేది ఆటలో అరటిపండు అయిపోయింది, వాళ్ళ ఇంట్లోనే కేర్ చేయట్లా, ఇంకా మనం పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది కవిత గురించి. Thank you.
Bhuvanagiri parliament సభ్యుడు, ఈరోజు భువనగిరి ప్రజలుగా telangana ప్రజల గళాన్ని పార్లమెంట్లో సమర్థవంతంగా వినిపిస్తున్న చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మిత్రుడు శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో మేమందరం కలిసి కేక్ కట్ చేసి ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.